మన తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన ముకుంద జ్యువెలర్స్ లో లైట్ వెయిట్ ఆభరణాలు కలెక్షన్స్ ఎన్నో ఎన్నెన్నో. అన్ని జ్యువెలరీస్ పై విఏ కేవలం 2 to 12% మాత్రమే. విచ్చేయండి ముకుంద జ్యువెలర్స్.
తెలంగాణ విద్యా విధానం దేశానికి దిక్సూచిలా ఉండాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆకాంక్షించారు. భాష, విజ్ఞానం, నైపుణ్యాలు, క్రీడల మేళవింపుతో ఉండాలని నిర్దేశించారు. ప్రస్తుత పరిస్థితుల్లో పేదరిక నిర్మూలనకు విద్యే ఆయుధమని సీఎం అభిప్రాయపడ్డారు. విద్యా ప్రమాణాలు, నైపుణ్యాలు పెంచేందుకు ఎంత ఖర్చు చేయడానికైనా వెనకాడబోమని ముఖ్యమంత్రి స్పష్టం చేశారు. మౌలిక వసతులు, ప్రమాణాలు మెరుగుపరిచేందుకు ప్రత్యేక కార్పొరేషన్ను ఏర్పాటు చేయనున్నట్లు ముఖ్యమంత్రి వెల్లడించారు. విద్యారంగ నిపుణులు సబ్ కమిటీలుగా ఏర్పడి అత్యద్భుతమైన విద్యా విధానాన్ని సిద్ధం చేయాలని సీఎం కోరారు.
క్షేత్రస్థాయి పరిస్థితులు, భవిష్యత్ అవసరాలకు తగినట్లు రూపొందించే తెలంగాణ విద్యా విధానం దేశానికి దిక్సూచిలా ఉండాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. ప్రస్తుత విద్యా విధానంలో భాష ఉంటే జ్ఞానం లేదని, జ్ఞానమున్న చోట భాష లేదన్న సీఎం రెండు ఉన్న చోట నైపుణ్యాలు లేవన్నారు. ఈ మూడింటి కలబోతగా విద్య ఉండాలని సీఎం పేర్కొన్నారు. తెలంగాణ విద్యా విధానం నివేదిక రూపకల్పనపై సచివాలయంలో సీఎం సమీక్షా సమావేశం నిర్వహించారు. రాష్ట్రంలో విద్యారంగాన్ని సమూల ప్రక్షాళన చేస్తామని ముఖ్యమంత్రి తెలిపారు. ప్రస్తుతం పేదరిక నిర్మూలనకు విద్య తప్ప మరో ఆయుధం లేదని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. సరళీకృత ఆర్థిక వ్యవస్థ అమల్లోకొచ్చాక దేశ విదేశాల్లో ఉపాధి అవకాశాలు పెరిగినప్పటికీ విద్యా ప్రమాణాలు ఆ స్థాయిలో పెరగక వాటిని అందిపుచ్చుకోవడంలో విఫలమవుతున్నామని సీఎం అభిప్రాయపడ్డారు. రాష్ట్రం నుంచి ఏటా బయటకు వస్తున్న లక్షలాది మంది ఇంజనీరింగ్ విద్యార్థుల్లో తగినంత నైపుణ్యం లేక 10% మందికి కూడా ఉద్యోగాలు దక్కడం లేదని సీఎం తెలిపారు. నైపుణ్యాల పెంపుతో పాటు పలు రంగాల్లో అవకాశాలు అందిపుచ్చుకునేలా విద్యారంగాన్ని సమూలంగా ప్రక్షాళన చేయాల్సిన అవసరముందని వ్యాఖ్యానించారు. విద్యారంగానికి భారీ ఎత్తున నిధులు కేటాయిస్తున్నప్పటికీ ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థుల సంఖ్య తగ్గుముఖం పడుతోందని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. విద్యార్థుల రాకపోకలు తగిన శ్రద్ధ చూపుతారనే కారణంతో తల్లిదండ్రులు తమ పిల్లలను ప్రైవేటు పాఠశాలల్లో చేర్పిస్తున్నారని సీఎం తెలిపారు. ప్రభుత్వ పాఠశాలలు ఆ ధీమా కల్పించగలిగితే తల్లిదండ్రులు తమ పిల్లలను సర్కారు బడుల్లోనే చేర్చుతారని తెలంగాణ విద్యా విధానం రూపకల్పనలో ఈ అంశాన్ని దృష్టిలో పెట్టుకోవాలని సీఎం సూచించారు. విద్యార్థుల సంఖ్యకు తగినట్లు ఉపాధ్యాయులు ఉండాలనే ఉద్దేశంతో తాము అధికారంలోకి రాగానే ఉపాధ్యాయ నియామకాలు చేపట్టినట్లు సీఎం రేవంత్ రెడ్డి గుర్తు చేశారు. ఉపాధ్యాయులు బోధనపై దృష్టి పెట్టేలా వారికి పదోన్నతులు, బదిలీలు చేశామన్నారు. పాఠశాల నుంచి విశ్వవిద్యాలయాల స్థాయి వరకు విద్యా ప్రమాణాలు, నైపుణ్యాల లేమితో ఉద్యోగాలు లభించకపోవడంతో విద్యార్థులు డ్రగ్స్ బారిన పడి జీవితాలను కోల్పోతున్నారని సీఎం అన్నారు. చదువులు భాష, జ్ఞానం, నైపుణ్యాలు, క్రీడల మేళవింపుతో ఉండాలని సీఎం రేవంత్ రెడ్డి నిర్దేశించారు. తాము అధికారంలోకొచ్చాక ఆధునిక పారిశ్రామిక అవసరాలకు అవసరమైన నైపుణ్యాలు అందించే కోర్సులను అందించేందుకు ఐటీఐలో కోర్సులను మార్చామని, యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీని ఏర్పాటు చేశామని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. రానున్న 25 ఏళ్ల వరకు విద్యా వ్యవస్థకు దిశానిర్దేశం చేసేలా తెలంగాణ విద్యా విధానం ఉండాలని సీఎం అన్నారు. డిసెంబర్ 9వ తేదీన ఆవిష్కరించనున్న తెలంగాణ విజన్ డాక్యుమెంట్ 2047లో విద్యా విధానానికి చోటు కల్పిస్తామని సీఎం వెల్లడించారు. ప్రాథమిక, ఉన్నత, సాంకేతిక, నైపుణ్య విద్యలుగా విభజించుకుని విద్యావేత్తలు సబ్ కమిటీలుగా ఏర్పడి అత్యుత్తమ డాక్యుమెంట్ తయారు చేయాలని సీఎం కోరారు. ఆశించిన స్థాయిలో తెలంగాణ విద్యా విధానం అమలయ్యేందుకు వివిధ ఫౌండేషన్లు, స్వచ్ఛంద సంస్థల సహకారం తీసుకోవాలని సీఎం సూచించారు. ప్రత్యేక విద్యా కార్పొరేషన్ ఏర్పాటు చేసి మౌలిక వసతులు, ప్రమాణాల మెరుగుకు ఖర్చు చేయాలని నిర్ణయించినట్లు ముఖ్యమంత్రి పేర్కొన్నారు. విద్యాభివృద్ధికి తీసుకునే రుణాలను ఎఫ్ఆర్బిఎం పరిమితి నుంచి తొలగించాలని కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ కోరామన్నారు. తెలంగాణ విద్యా విధానంలో సిలబస్ రూపకల్పన, వనరుల సమీకరణ, విధానం అమలుపై స్పష్టత ఉండాలని సీఎం అన్నారు.